నమస్తే, welcome to my news. నేను పుష్ప.
అందరికీ నమస్కారం.
నుంచి
ఈ తుఫాను కార్యక్రమంలో ఈ తుని నియోజకవర్గంలోని అద్దరిపేట, పెరుమాళపురం అయ్యి చూడటానికి వచ్చాం. ఇక్కడ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, వర్మ గారు, మన జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ గారు, తోట నవీన్ గారు అందరూ ఉన్నాం. ఇక్కడ ఈ ఫిషర్మెన్ చెప్పిన సమస్య, బోట్లు ఇక్కడి నుంచి పార్క్ చేసుకోవడానికి ఎక్కడా ప్లేస్ లేదన్నారు, చూడటానికి వచ్చాం. ఈ వీళ్ళకున్న ఈ నాలుగు వందల బోట్లు ఎక్కడ పార్క్ చేసుకోవాలి, ఈ సమస్య మీద చూసి దీన్ని ఒక నిర్ణయం తీసుకుని ఫర్దర్ గా తుఫాను ఇది రెగ్యులర్ గా వచ్చే కార్యక్రమం కాబట్టి దీన్ని ఎలా తీసుకోవాలన్నది ఏర్పాట్లు ఏంటన్నది గవర్నమెంట్ నిర్ణయించి ఒక నిర్ణయం తీసుకుంటాం.
వర్మ గారు.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏ వరద ఎక్కడైతే సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటుందో ఆ ఏరియాలన్నీ కూడా సానా సతీష్ గారు, అలాగే రాజశేఖర్ గారు, వర్మ గారు, రాజేష్ గారు అందరూ కూడా తిరగడం జరుగుతుంది. చూసి వాళ్ళని సెంట్రల్ కి తీసుకుని వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి, లోకల్ నాయకులతో అందరితోటి అవగాహన కల్పించి, ఎప్పుడు ఉండే సమస్య ఇది, ఎప్పుడు సైక్లోన్ వచ్చినా సరే ఈ ఫిషర్మ్యాన్స్ కి బోట్లు స్టాండర్డ్ చేసుకోవడానికి ఒక ప్లేస్ కావాలని అందరూ కూడా అడుగుతున్నారు. దాన్ని కూడా సతీష్ గారు సానుకూలంగా పరిశీలించి పెద్దలతో మాట్లాడి వాళ్ళకు కూడా ఏర్పాటు చేద్దామని జరిగింది. ఏదైనా ప్రాణ నష్టం జరగకుండా ఈ సైక్లోన్ ని తీసుకోవాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు, లోకేష్ గారు, వాళ్ళ ఆదేశాల మేరకు మేమందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. Thank you.
లేదంటే తీర ప్రాంతానికి సంబంధించిన మత్స్యకారులు అందరూ కూడా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు.
ఏదైతే విద్యుత్ తుఫాన్ వచ్చిందో, వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధంగా ఆదుకోవడం జరిగిందో అదే విధంగా నాలుగైదు రోజుల నుంచి ఆఫీసర్స్ అందరూ మానిటర్ చేస్తూ మత్స్యకారులకి, ఈ సముద్ర ఒడ్డున ఉన్న మత్స్యకారులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా వారిని అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు పనిచేస్తా ఉన్నారు. దానికి తోడుగా కూటమి కార్యకర్తలందరూ కూడా పనిచేస్తా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ మోంతా తుఫాను సందర్భంగా ఇక్కడ తీర ప్రాంతమైన మండలంలో అందరినీ తీసుకోవడం జరిగింది. మరి దగ్గరగా ఉండడం వల్ల చాలా మంది షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. సో అధికారులు అందరూ అప్రమత్తంగా ఉన్నారు.
ఈరోజు గత మూడు రోజుల నుంచి తుఫాను జరుగుతున్న నిమిత్తం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖు ఈ రోజు వరకు కూడా మా తొండంగి మండలంలో ఉన్నటువంటి పదహారు గ్రామాలు కూడా మత్స్యకారులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. అలాగే మా పెద్ద రామకృష్ణ గారు సీనియర్ నాయకులు అయినా కూడా ఆదేశాలతో, అలా మా దివ్య మేడం ఆదేశాలతో, మా సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారి ఆదేశాలతో మేము మా టీముగా తయారవి అద్దరిపేట నుంచి సూర్యపేట వరకు కూడా తయారవి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న మత్స్యకారులని అయితేనేమి, అలాగే రైతులను అయితేనేమి చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఫోన్లు చేయడం. ఈ మూడు రోజుల నుంచి కూడా ఈ యొక్క పోర్ట్లో నాలుగు వందల బోట్లు పోర్ట్లో ఉండిపోయాయి కాబట్టి పోర్టు వాళ్ళతో మా రామకృష్ణ గారు మాట్లాడి వాళ్ళు క్రైన్లు ఇచ్చి ఈ యొక్క బోట్లన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. చాలా సంతోషం. అలాగే ఈ రోజు మేడం గారు ముఖ్యంగా మార్నింగ్ వచ్చారు. సూర్యులపేట నుంచి మొత్తం అందరినీ కూడా సందర్శించారు. తాటేకింట్లో ఉన్న వాళ్ళని కూడా అందరు సందర్శించి మామూలుగా వీళ్ళు కేటాయించిన భవనాలకు వెళ్ళి ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పోర్టు కూడా వచ్చి ఈ యొక్క మత్స్యకారుల సమస్యలు విన్నారు. విని మొత్తాన్ని చెక్ చేసి ఈ యొక్క సముద్ర తీరానికి వచ్చారు. అలాగే ఈరోజు సాయంత్రం మా జిల్లా నాయకులు ఆ సానా సతీష్ గారు, ఆ తర్వాత ఉదయ శ్రీనివాస్ గారు, ఎంపీ ఉదయ శ్రీనివాస్ గారు, అలాగే వర్మ గారు, తర్వాత జ్యోతుల నవీన్ గారు, ఆ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ మా మా దానవాయిపేట వచ్చి అక్కడ అక్కడ కూడా ఉన్న పునరావాసంలో ఉన్న వాళ్ళని సందర్శించి, అలాగే పెరుమాళపురం పోర్టు దగ్గరికి వచ్చి ఇక్కడ కూడా బోట్లు ఎలా తీశారు, ఎలాగా ఉన్నాయి, ఎంత భద్రంగా ఉన్నాయి అని చూసుకొని వచ్చినందుకు మా మత్స్యకారుల తరపున వాళ్ళకి చాలా సంతోషం అండి. వాళ్ళతో రాజేష్ గారు కూడా వచ్చి మమ్మల్ని అన్ని విధాలుగా ఏ టైంలో ఫోన్ చేసినా నేను వెంటనే ఆదుకుంటాను అని మాకు ధైర్యం చెప్పడం జరిగిందండి. అలాగే ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం చేసిన మేలు మేము ఎప్పుడు మర్చిపోము. మా మత్స్యకారుల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. ఈ రోజున తొండంగి మండలం నుంచి చోటు ఉన్న ఈ తీర ప్రాంతం ఏదైతే ఉందో ఈ తీర ప్రాంతం సంబంధించినటువంటి ఈ బోట్ అన్ని కూడా అమలాపురం ఇక్కడ రాజకీయంగా చేయడం జరిగింది. గత మూడు రోజుల బట్టి నుంచి కూడా ప్రీతం నాయకులు మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారు, అలాగే మా స్థానిక శాసనసభ్యులు యనమల గారు, ఆ సీనియర్ నాయకులు రాజేష్ గారు ఆదేశాల మేరకు ఈ మూడు రోజుల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ పోర్టు ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే బోటు సుమారు ఐదు వందల బోట్ల వరకు కూడా ఇక్కడ స్టే చేయడం జరిగింది. ఈ బోట్లు అన్ని కూడా ఈ తుఫాను ఒత్తిడికి పాడవుతాయని చెప్పిన కారణంతో ఇవాళ ఉదయం రాజేష్ గారు కూడా మాట్లాడితే వెంటనే పోర్టు సిబ్బందితో మాట్లాడి ఇక్కడ మిషన్లు రెండు మిషన్లు అలాగే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మిషన్ తోటి ఏవైతే బోట్లు ఉన్నాయో కూడా ఒడ్డు ప్రాంతానికి తీర ప్రాంతానికి ఒడ్డుగా పెట్టుకోవడం జరిగింది. ఆ సేఫ్టీ ప్లేస్ లో పెట్టడం వల్ల ఆ బోట్లన్నీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. అయితే ఈ రోజున మన రాజ్యసభ సభ్యుడైనటువంటి సానా సతీష్ గారు దానవాయిపేట గ్రామం వచ్చి అక్కడ ఎవరైతే ఈ తుఫానులో చిన్న చిన్న ఊరి పాకల్లోని అలా షెడ్లో ఉన్నటువంటి అందరినీ కూడా సుమారు పాతిక మంది వరకు కూడా దానవాయిపేట హై స్కూల్లో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ సందర్శించిన సందర్భంగా మరి అక్కడ మత్స్యకార సోదరులందరూ కూడా కలిశారు. ఏమంటే ప్రతి తుఫానికి కూడా ఇక్కడ ఏవైతే బోట్లు ఉన్నాయో అవన్నీ కూడా మాకు సముద్రంలో ఇబ్బంది వస్తుంది, తుఫాను వచ్చినప్పుడల్లా కూడా మాకు అనేక ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి పర్మనెంట్ గా మా దానవాయిపేట పరిధిలో ఒక జట్టి కట్టినట్టయితే ఈ ఐదు వందల బోట్లు కూడా అక్కడ సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తే వెంటనే ఆయన స్పందించి మీ స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్య గారితో మాట్లాడి ఆవిడతో లెటర్ పెట్టినట్టయితే నేను ఆ జట్టి విషయం వచ్చి నేను శాంక్షన్ చేసి ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మత్స్యకారులు ఏదైతే బోట్లు ఉన్నాయో అన్ని కూడా ఆయన సందర్శించి ఇవన్నీ కూడా చూసి ఆయన చెల్లించి తప్పనిసరిగా నేను ఆ దానవాయిపేటలో జట్టి ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. దానికి మేము తొమ్మిది నుంచి వరకు తరపున తొమ్మిది మండలం మత్స్యకారుల తరపున కూడా సానా సతీష్ గారికి, ఎంపీ గారికి, అలాగే మా యనమల ఎమ్మెల్యే గారికి, అలాగే మా మాజీ మంత్రి యనమల రామకృష్ణ గారికి, మా సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.